ఓం శ్రీమాత్రే నమః.
శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నేడు కార్తీక మాసం నాలుగవ రోజు, నాలుగవ అధ్యాయ కార్తీక పురాణ ప్రవచనాన్ని ప్రారంభించుకుందాము. ఈ విధంగా కార్తీక మాస వ్రతం చేయడం వల్ల బ్రహ్మరాక్షస జన్మ నుండి కూడా విముక్తి చెందవచ్చని వశిష్ఠుడు చెప్పిన విషయం విన్న జనకుడు ఇలా అడుగుతున్నాడు. తపస్వి, తమరు చెప్పే ఇతిహాసాలు విన్న కొద్దీ తనివి తీరడం లేదు. ఇంకా ఇంకా వినాలనే ఆసక్తి కలుగుతోంది. కార్తీక మాసంలో ముఖ్యంగా ఏ ఏ విధులు నిర్వర్తించాలో, ఏ దైవాన్ని పూజించాలో సవిస్తరంగా తెలియజేయండి అని వినమ్రతతో అర్థించాడు జనకుడు. అప్పుడు వశిష్ఠుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. జనకరాజర్షి, ఈ మాసంలో చేయకూడని మంచి కార్యాలంటూ ఏవీ లేవు. అన్ని కార్యాలు చేయవచ్చును. భిక్షంగా ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండేవారు. వాటిలో దీపం వెలిగించడం ప్రధానమైనది. దీనివల్ల అంతులేని ఫలితం లభిస్తుంది. శివకేశవుల ప్రీత్యర్థము శివకేశవుల ఆలయాల్లో దీపం వెలిగించవచ్చు. సూర్యాస్తమయ సమయంలో, అంటే అప్పుడప్పుడే చీకటి ముసురుకుంటున్న వేళ శివకేశవుల సన్నిధిలో కానీ వారి ఆలయ ప్రాంగణంలో కానీ దీపం ఉంచిన వారు సర్వ పాపాల్ని పోగొట్టుకొని వైకుంఠ ప్రాప్తి పొందుతారు. కార్తీక మాసం హరిహరుల సన్నిధిలో ఆవు నెయ్యి, కొబ్బరి నూనె, విప్ప నూనె గాని ఏది దొరకనప్పుడు ఆముదంతోనైనా దీపం వెలిగించవచ్చు. ఏ నూనెతో దీపారాధన చేశామన్నది ముఖ్యం కాదు, ఎంత భక్తితో చేశామన్నదే ముఖ్యం. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో దీపం వెలిగించిన వారు పుణ్యాత్ములుగా, భక్తిపరులుగా అవ్వడమే కాక అష్టైశ్వర్యాలు కలిగి చివరలో శివ సన్నిధికి చేరుకుంటారు. ఇందుకు ప్రమాణంగా ఒక కథ తెలియజేస్తాను విను అంటూ ఆ కథను చెబుతున్నాడు వశిష్ఠుడు. పూర్వం పాంచాల దేశాన్ని ధర్మాత్ముడైన ఒక మహారాజు ధర్మం తప్పకుండా పాలించేవాడు. మహారాజైనా అన్నీ అందుబాటులోనే ఉన్నా ఎప్పుడెప్పుడు ఏదో కోల్పోయిన వాడిలా దిగులుగా ఉండేవాడు. అందుకు ఒకటే కారణం, ఆ రాజుకు పెళ్ళై ఎంతో కాలం గడుస్తున్నా సరే సంతాన యోగము లేదు. ఇందుకోసం అతని చేయం యాగం లేదు, తిరగని పుణ్యక్షేత్రం లేదు. చేసేదేమి లేక చివరి ప్రయత్నంగా గోదావరి తీరం వద్ద నియమనిష్టలతో తపస్సు చేయడం ఆరంభించాడు. ఇలా తపస్సు చేస్తున్న రాజు వద్దకు ఒకరోజు పిప్పలాదుడనే తాపసోత్తముడు వచ్చాడు. పాంచాలాధీశ, నీ దిగులేకు కారణమేమిటి? మహారాజ భోగాల్ని త్యజించి ఇన్ని కఠోర నియమాలతో తపస్సు చేయడానికి గల కారణమేమిటి? ఎందుకు చేయాల్సి వచ్చినది? నీ కోరిక ఏమిటి అని ప్రశ్నించాడు. మహర్షోత్తమ, నాకు అష్టైశ్వర్యాలు, రాజ్యం, సంపద ఉన్నమాట నిజమే. అయితే అపుత్రస్య గతిర్నాస్తి అన్న ఆర్యోక్తి ప్రకారం ఎన్ని ఉన్న వంశం నిలిపేందుకు పుత్ర సంతానము లేక కృంగి కృషించిపోతున్నాను. నా తరువాత రాజ్యానికి వారసుడు లేడు. ముఖ్యంగా మమ్మల్ని అంతిమంగా పున్నామ నరకం నుంచి తప్పించే మగ సంతానం లేదు. అందుకోసమే బాధపడుతున్నాను. సంతానం కోసం ఎన్నో నోములు వ్రతాలు కూడా చేశాను, తీర్థాలు తిరిగాను. చివరకు ఈ పవిత్ర గోదావరి తీర్థ సమీపంలో తపం చేస్తున్నాను అని చెప్పాడు. అందుకు ముని పుంగవుడు నవ్వుతూ, రాజా, దిగులు చెందకు, నీ కోరిక తీరే సమయం ఆసన్నమైంది. రానున్న కార్తీక మాసం శివ సన్నిధిలో దీపారాధన చెయ్యి. అందుక మహాదేవుడు మెచ్చుకొని నీ కోరిక తప్పక తీరుస్తాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. తాపసి చెప్పిన మాటలకు రాజు పొంగిపోయి ఆనందంతో తన దేశానికి వెళ్ళి కార్తీక మాసం ఎప్పుడు వస్తుందా అని ఆశగా ఎదురు చూస్తున్నాడు. ఆ పవిత్ర మాసం రానే వచ్చింది. ఆ మాసం వచ్చిన శుభతరుణం నుంచి ముని చెప్పిన విధంగా శివాలయానికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో కార్తీక మాసం నెల రోజులు క్రమం తప్పకుండా ప్రతిరోజు ఉభయ సంధ్యల్లోనూ దీపారాధన చేశాడు. అతను చేయడమే కాకుండా ప్రజల చేత కూడా ఇదే రకంగా చేయించాడు. ఆ మాసమంతా దాన ధర్మాలతో నియమానుసారంగా వ్రతం చేసి ప్రసాదాలను భక్తులందరికీ పంచిపెట్టాడు. ఈ ప్రకారం నెల రోజులు చేశాడు. ఆ రాజు చేసిన కార్తీక దీపారాధన పుణ్య ఫలం వల్ల రాజు భార్య గర్భవతి అయింది. నవమాసాలు నిండిన తరువాత ఒక శుభముహూర్తంలో రాణి మగ శిశువుకు జన్మనిచ్చింది. యువరాజోదయంతో రాజకుటుంబీకులే కాకుండా రాజ్యమంతా ఆనంద పండుగగా నిర్వహించుకుంది. దేశంలో ఎక్కడ చూసినా పుత్రోత్సాహం వెలిగిపోతోంది. బ్రాహ్మణులకు విరివిరిగా దాన ధర్మాలు చేసి బాలునకు శత్రుజీ అనే పేరు పెట్టారు తల్లిదండ్రులు. అయితే లేక లేక కలిగిన సంతానం కావడంతో తల్లిదండ్రులే కాదు, మిగిలిన వారంతా కూడా ఆ పిల్లవాడిని ఎంతో గారాబంతో పెంచుకున్నారు. అయితే కార్తీక దీపారాధన వల్ల తనకు ఈ మహద్భాగ్యం కలగడంతో దేశమంతా ప్రతి సంవత్సరం కార్తీక మాస వ్రతాలు, దీపారాధనలు విరివిరిగా చేయాల్సిందిగా దేశ ప్రజలకు ఆదేశాలు జారీ చేశాడు మహారాజు. ఆ విధంగా ప్రతి ఏడాది కార్తీక మాసంలో క్రమం తప్పకుండా దీపారాధన జరుగుతుండేది. రాకుమారుడు శత్రుజీ దినదిన ప్రవర్ధమానుడై సకల శాస్త్రాలతో పాటు ధనుర్విద్య, కృత్తిసాము మొదలైన వాటిలో కూడా ప్రావీణ్యం సంపాదించుకున్నాడు. అయితే చిన్నప్పటి నుంచి ఎక్కువ గారాబంతో పెరగడంతో విద్యతో పాటు వినయం పెరగాల్సింది పోయి దురదృష్టవశాత్తు గర్వం పెరిగిపోయింది. రాజకుమారుడు కావడంతో ఏం చేసినా ఎవరు అడ్డు చెప్పేందుకు సాహసించేవారు కాదు. దాంతో చెడు స్నేహితులతో కలిసి ఇష్టం వచ్చినట్టు తిరగసాగాడు. అందంగా కనిపించిన కన్నెపడుచుల్ని తన వద్దకు రప్పించుకునేవాడు. ఒకవేళ వారందరూ అంగీకరించని పక్షంలో భటుల్ని పంపించి బలవంతంగా రప్పించుకునేవారు. వారు ఒప్పుకోకపోయినా దండించి మరీ లాక్కొని వచ్చి కామవాంఛ తీర్చుకునేవాడు. లేక లేక కలిగిన కుమారుడు కావడంతో తల్లిదండ్రులు కూడా అతని ప్రవర్తనకు అడ్డుకట్టవేయకుండా ఉండేవారు. హితైషులు మహారాజుకు కుమారుని దుష్ప్రవర్తన చెప్పినా విని విననట్లు ఉండిపోయేవారు. తల్లిదండ్రులు కూడా తన ప్రవర్తనకు అడ్డు చెప్పకపోవడంతో శత్రుజీ విజృంభించి రాజ్యంలో తన చేసే పనులకు అడ్డు చెప్పేవాళ్లను కత్తితో నరికేస్తానని భయకంపితుల్ని చేసేవాడు. చివరకు రాజకుమారునికి వద్దకు రావాలంటేనే సామాన్యులు భయపడేవారు. ఇలా ఉండగా ఒకరోజు రాజకుమారుడు ఒక అందమైన బ్రాహ్మణ పడుచును చూశాడు. ఆమె అందంలో రతీదేవి, ఇంద్రుని భార్య శచీదేవితో పోటీ పడేది. ఆమె అందచందాల్ని వర్ణించడానికి మన్మథునికైనా శక్యతరం కాదు. అయితే ఆమె ఉత్తమ కుల సంజాత, మరో ఉత్తమ కులానికి చెందిన బ్రాహ్మణ యువకుని భార్య కావడంతో పతివ్రతా ధర్మాల్ని పాటిస్తూ ఇంటి పట్టునే ఉండేది, విచ్చలవిడిగా తిరిగేది కాదు. అలాంటి పతివ్రత అయిన ఆ ఇల్లాలు ఒకనాడు ఈ భ్రష్టుడైన రాజకుమారుని కంటపడింది. ఇంతటి కుందనపు బొమ్మను, అందాల రాశిని ఇంతకు ముందెన్నడు చూసి ఉండని రాజకుమారుడు రెప్పవాల్చకుండా ఈమె వంకే చూస్తూ కొయ్యబొమ్మలా నిశ్చేష్టుడై నిలబడిపోయాడు. ఆ మనోవికారంతోనే అందాల బొమ్మ దగ్గరగా సమీపించి ఆమెపై తనకు కలిగిన మోహాన్ని తెలియజేశాడు. అయితే ఆమె కూడా ఇంతటి అందమైన వాణ్ణి ఇంతవరకు చూసి ఉండకపోవడంతో వెంటనే అతని కోరికకు అంగీకరించింది. ఆ సమయములో ఆమెకు తాను జన్మించిన కులం, పాటిస్తున్న పతివ్రతా ధర్మాలు, స్త్రీలకు సహజాలంకారాలైన శీలం, సిగ్గు ఏవీ గుర్తుకు రాకపోవడంతో విశేషం పరస్పరం ఒకరిపై ఒకరి ఇష్టం కలగడంతో ఆలస్యం చేయకుండా ఒకరి చేయి ఒకరు పట్టుకొని గుప్తమైన ప్రదేశానికి వెళ్ళి ఇష్టం వచ్చినంతసేపు తమ కామవాంఛను తీర్చుకున్నారు. ఇలా ఒకరి ప్రేమలో ఒకరు తేలిపోతూ ప్రతిరోజు అర్ధరాత్రి వేళ కలుసుకోవాలని ఒక సంకేత స్థలాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆనాటి నుంచి వారు ఆ స్థలంలో కలుసుకుంటూ ఇష్టం వచ్చినంతసేపు రతిక్రీడల్ని సలిపి ఏమీ తెలియనట్టు ఇంటికి వస్తుండేవారు. ఇలా కొంతకాలం సాగింది. రంకు బొంకు ఎంతో కాలం దాగదన్నట్టు భార్య చేస్తున్న రంకుతనం భర్తకు తెలిసిపోయింది. అయితే ఈ విషయాన్ని తాను ప్రత్యక్షంగా చూడలేదు కాబట్టి అదేదో కళ్ళారా చూసి నిర్ధారించుకుందామని సమయం కోసం వేచి చూస్తున్నాడు విప్రుడు. ఇద్దరూ కలిసి ఉండగా చంపుదామనే ఉద్దేశంతో ఒక పదునైన కత్తిని కూడా సంపాదించి పెట్టుకున్నాడు. బ్రాహ్మణుడు ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చింది. ఆ రాజు కార్తీక శుద్ధ పౌర్ణమి ప్రేమికులిద్దరు శివాలయంలో కలుసుకోవాలని నిశ్చయించుకున్నారు. ఎవరికి వారు వేరువేరుగా తమ తమ రహస్య మార్గాల్లో ఆలయానికి బయలుదేరారు. ఈ విషయం ఆమె భర్తకు తెలిసింది. అంతకు ముందే తాను సిద్ధం చేసుకున్న కత్తి తీసుకొని ఇతను కూడా సంకేత స్థలానికి వచ్చి వారికంటే ముందుగానే ఆలయ గర్భగుడిలో దాక్కున్నాడు. అప్పటి వరకు వెలిగిన దీపం కొడికట్టి ఆలయమంతా చీకటి కమ్ముకుంది. అలాంటి సమయంలో ఆ కామాంధులిద్దరు గుడిలో కలుసుకొని చీకటిలో ఒకరినొకరు కౌగులించుకొని పరవశంతో తేలాడిపోతున్నారు. అయితే బాగా చీకటిగా ఉండడంతో ఇక్కడ దీపం ఉంటే బాగుంటుందని వారిద్దరూ భావించారు. ఇదే విషయాన్ని రాకుమారుడు కూడా వ్యక్తం చేయడంతో ఆమె తన పైట చెంగును చించి అక్కడ ఉన్న ఆముదపు ప్రమిదలో ముంచి దీపం వెలిగించింది. ఆ సన్నని వెలుగులో వారిద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఆనంద పరవశులై రతిక్రీడ ఉద్యుక్తులయ్యారు. వీరిద్దరిని చంపేందుకు ఇదే మంచి సమయమని భావించాడు ఆమె భర్త.
అనుకున్నదే తడవుగా మొలలో ఉన్న కత్తిని తీసి ఒకే వేటుతో భార్యను రాజకుమారుణ్ణి నరికివేశాడు. అంతటితో ఆగకుండా తాను కూడా అక్కడే పొడుచుకొని ప్రాణాలు విడిచాడు. అయితే వారి పుణ్య విశేషం వల్ల ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం అయ్యింది. అదే రోజు ముగ్గురు శివాలయంలో దేహత్యాగం చేశారు. అయితే కాముకులైన ప్రేమికుల్ని తీసుకుపోవడానికి శివదూతలు వచ్చారు. బ్రాహ్మణుని తీసుకుపోయేందుకు యమదూతలు వచ్చారు. యమదూతల్ని చూసిన బ్రాహ్మణులు ఆశ్చర్యపోతూ, యమభటులారా, మీరు పొరపాటు పడుతున్నారు. మీరు తీసుకువెళ్లాల్సింది కామాంధకారంతో కన్ను మిన్ను తెలియక పశుప్రాయంగా వ్యవహరించిన వారిని. మరి వారిని విమానంలో తీసుకుపోయేందుకు శివదూతలు, నన్ను తీసుకుపోయేందుకు మీరు రావడమేమిటి? చిత్రంగా ఉంది అని ప్రశ్నించాడు. అందుకు యమకింకరులు, విప్రోత్తమ, ఇందులో నీవు ఆశ్చర్యపోవలసిందేమీ లేదు. వారెంతటి నీచులైనా పవిత్ర దినమైన కార్తీక పౌర్ణమి సోమవారం నాడు చనిపోవడం, అందులోనూ తెలుసో తెలియకో శివాలయంలో శివుని సన్నిధిలో కార్తీక దీపం వెలిగించారు. దీంతో వారు ఇప్పటి వరకు చేసిన సర్వపాపాలు దూది పింజల్లా దగ్ధమైపోయాయి. కాబట్టి వారిని తీసుకుపోయేందుకు కైలాసం నుంచి శివదూతలు వచ్చారని చెప్పారు. బ్రాహ్మణునికి యమదూతలకు జరిగిన వాగ్విధానాన్ని విన్న రాజకుమారుడు, ఇలా జరగడం అన్యాయం. తప్పొప్పుల సంగతి ఎలా ఉన్నా మేము ముగ్గురం ఒకే సమయంలో ఒకే చోట మరణించాం. కాబట్టి ఫలం కూడా మా అందరికీ ఒకే రీతిలో రావలసిందే అని తాము చేసిన దీపారాధన ఫలంతో కొంత పుణ్యాన్ని బ్రాహ్మణునికి ధారపోశారు. దాంతో అతన్ని కూడా పుష్పక విమానంలో ఎక్కించుకొని శివ సాన్నిధ్యానికి తీసుకువెళ్లారు శివదూతలు. విన్నావా రాజా, శివాలయంలో దీపారాధన చేయడం వల్ల ఆ ప్రేమికులు చేసిన సకల పాపాలు పోవడమే కాక కైలాస ప్రాప్తి కూడా కలిగింది. కాబట్టి కార్తీక మాసంలో దీపం ఉంచిన వారు జన్మరాహిత్యాన్ని పొందుతారని గ్రహించి నీవు నీ ప్రజలు ఆ విధంగానే ప్రవర్తించండని హితవు పలికాడు వశిష్ఠుడు. ఇది శ్రీ స్కాంద పురాణే వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య చతుర్థోధ్యాయ సంపూర్ణః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవా.
Shri Krishna Govinda Hare Murare, He Nath Narayana Vasudeva. Pradyumna Damodar Vishwanatha Mukunda విష్ణోర్భగవన్నమస్తే. Shri Krishna Govinda Hare Murare, He Nath Narayana Vasudeva. Pradyumna Damodar Vishwanatha Mukunda విష్ణోర్భగవన్నమస్తే. Shri Krishna Govinda Hare Murare, He Nath Narayana Vasudeva. Pradyumna Damodar Vishwanatha Mukunda విష్ణోర్భగవన్నమస్తే. Panduranga Vitthale Hari Narayana, Pandharinath Vitthale Hari Narayana, Panduranga Vitthale Hari Narayana, Pandharinath Vitthale Hari Narayana, Hari Narayana Srimannarayana, Hari Narayana Srimannarayana, Pandharinath Vitthale Hari Narayana, Panduranga Vitthale Hari Narayana, Panduranga Vitthale Hari Narayana. Shri Krishna Govinda Hare Murare, He Nath Narayana Vasudeva. Pradyumna Damodar Vishwanatha Mukunda విష్ణోర్భగవన్నమస్తే. Mukunda విష్ణోర్భగవన్నమస్తే. Panduranga Vitthale Hari Narayana, Panduranga Vitthale Hari Narayana, Pandharinath Vitthale Hari నారాయణ పాండురంగ విఠల పండరినాథ విఠల పాండురంగ పాండురంగ పండరినాథ పండరినాథ విఠల విఠల పాండురంగ విఠల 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 పాండురంగ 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 విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ పండరినాథ విఠల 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 పాండురంగ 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 విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ విఠల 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 హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. లక్ష్మీ రమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీమాత్రే నమః.